కథలోనికి వస్తే లత ఇందుగారు తీసుకొచ్చినవి అందరికీ ఇచ్చి ట్రే పక్కన పెట్టి కాఫీ వాళ్ళు కూడా తీసుకోమని ఒక పక్కకి కూర్చుంటారు. పది ఏళ్ల ఆనంద్ రామకృష్ణ గారి ఒడిలో కూర్చొని వాడి అల్లరితో మాటలతో అందరినీ నవ్వించి మామూలుగా మారుస్తాడు. కాసేపటికి అందరూ భోజనాలు చేసి కాసేపు ఆఫీసు విషయాలు మగవాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటారు. ఆడవాళ్ళు రేపటి బ్రేక్ఫాస్ట్ గురించి మేడ్స్కి చెప్పి పిల్లల కోసం పాలు తీసుకొని వెళ్తారు. అందరూ గార్డెన్లో కూర్చొని మాట్లాడుతూ లాస్య మూడ్ సెట్ చేసి కాలేజీ విషయాల గురించి మాట్లాడుకుంటారు. అప్పుడే అక్కడికి వచ్చిన లత ఇందుగార్లు వాళ్ళను చూసి లత గారు ఇందుగారితో వీళ్ళకి ఎవరి దిష్టి తగలకూడదా అని వేళ్ళతో దిష్టి తీస్తారు. ఇందుగారు ఎప్పుడూ అందరూ ఇలాగే ఉంటే చాలు అక్క పద పాలు ఇద్దాం చాలు చాలు మాటలు ఆపి పాలు తాగండి. లాస్య పిన్ని పాలు నాకు అస్సలు వద్దు ఇవ్వాల్సింది వదిలేయ్ ప్లీజ్ అసలు కుదరదు ఇవ్వాళ పొద్దుటి నుంచి సరిగ్గా తినలేదు ఇప్పుడు పాలు తాగాల్సిందే లత ఇందు చెరో పక్క కూర్చొని తాగించి ఇప్పటికే లేట్ అయింది అందరూ పడుకోండి సరే మా గుడ్ నైట్ అని లాస్య తప్ప మిగిలిన వాళ్ళు వెళ్ళిపోయారు. బంగారం నువ్వు వెళ్ళు చాలా అలసిపోయావు. పిన్ని నేను బాగానే ఉన్నాను మీరు బాధపడకండి. నాకు ఇద్దరు అమ్మలు ఉన్నారు. నాకు బాధ కానీ ఉంది ఈరోజు అమ్మని కొంచెం మిస్ అయ్యాను అంతే ఇంకేమీ లేదు. నువ్వు డల్ గా ఉంటే మాకు అస్సలు నచ్చదు. నువ్వు మా అందరికీ ప్రాణం రా మీ అమ్మ నీ బాధ్యత అప్పగించి వెళ్ళింది. మాకు మా వాళ్ళ కన్నా ఎక్కువ నువ్వే బంగారం అది నువ్వు గుర్తు పెట్టుకోవాలి. సరే రేపు ప్రొద్దున కాలేజీకి వెళ్ళాలి పడుకో గుడ్ నైట్ నుదుట మీద ముద్దు ఇద్దరు ముద్దు పెట్టి చెప్పారు. సరే అని తను కూడా ఇద్దరికి ముద్దు పెట్టి గుడ్ నైట్ చెప్పి మీరు కూడా
కూడా పడుకుందురండి.
ఇంద్ర మెన్షన్ దేవ్ రండి టిఫిన్ చేద్దురు హా మామ్ వస్తున్నా రండి డాడ్ టిఫిన్ చేయడానికి వస్తాను పద ఈలోపు మిగిలిన వారు కూడా రావడంతో అందరూ కలిసి టిఫిన్ చేసి ఆఫీసుకు వెళ్ళారు. ఆఫీసుకి వెళ్ళారు. దేవ్ కూడా బైక్ లో తన కాలేజీకి వెళ్ళాడు. అక్కడ తన కోసం ఎదురు చూస్తున్న ఫ్రెండ్ తో మాట్లాడుతూ తనకి కావలసిన వాళ్ళ కోసం వెతుకుతాడు వెతుకుతున్నాడు రవి నువ్వు చూస్తే వాళ్ళు ఈరోజు కాలేజీకి రారు దేవ్ సో మూడ్ అవుట్ అవ్వకుండా కాస్త పద. జీవిత్ నీకు ఎలా తెలుసు రవి తన ఫ్రెండ్స్ మాట్లాడుతూ ఉంటే విన్నా. సరే క్లాస్ కి టైం అవుతుంది అని వాళ్ళ బ్లాక్స్ వైపు వెళ్ళారు. దేవ్ కి మాత్రం ఆ రోజంతా చాలా అప్ సెట్ గా చిరాగ్గా ఉన్నాడు. సాయంత్రానికి క్లాస్ అయిపోయి బయటికి వచ్చిన తర్వాత రవి దేవ్ కాసేపు ఎక్కడైనా వెళ్దామా లేదురా చాలా చిరాగ్గా ఉంది ఈసారి వెళ్దాం. నేను ఇంటికి వెళ్తున్నాను బై. దేవ్ ఇంటికి వచ్చి మామ్ కాఫీ ఆ వస్తున్నా ముందు ఫ్రెష్ అయి రా కాఫీ తీసుకొని వస్తా ఓకేనా? రూమ్ లోకి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి సోఫాలో కూర్చున్న దేవ్ కి కాఫీ తీసుకొని వెళ్తారు రచన. ఏమైంది కొంచెం డల్ గా కనిపించావు? ఏమీ లేదు కాస్త తలనొప్పి మామ్ అంతే ఇంకేమీ లేదు. సరే కాసేపు రెస్ట్ తీసుకో డిన్నర్ కి పిలుస్తాను. డిన్నర్ కి అందరూ కలిసి భోజనం చేసి ఎవరి రూమ్ కి వాళ్ళు వెళ్ళిపోయారు. మాన్షన్. ఉదయం ఐదున్నరకు లేచి లాస్య తన రూమ్ బాల్కనీలో యోగా చేసి ఫ్రెష్ అయి పూజగదిని శుభ్రం చేసి గార్డెన్ లో ఉన్న పువ్వులు కోసుకొని వచ్చి పూజ చేయడం ప్రారంభించింది తన శ్లోకాలతో. అందరూ ఫ్రెష్ అయి పూజ గది దగ్గరకు వచ్చి చేతులు జోడించి నమస్కారం చేసి నిల్చున్నారు. పూజ పూర్తి చేసి హారతి ఇచ్చి అందరికీ హారతి చూపిస్తే అందరూ కళ్ళకు అద్దుకుంటారు. లాస్య కుటుంబంలో సభ్యులు తాతయ్య విజయ్ భూపతి వర్మ, నానమ్మ సావిత్రి దేవి వీళ్లకు ముగ్గురు కొడుకులు. పెద్ద కొడుకు రామకృష్ణ వర్మగారి భార్య సీతాదేవి వీళ్లకు ఒకే ఒక్క కూతురు లాస్య అన్వేషిక లాస్య అన్వేషిక రెండో కొడుకు లక్ష్మీ నారాయణ వర్మ గారి భార్య లతాదేవి వీళ్లకు ఇద్దరు కవల పిల్లలు అజయ్, అంకిత్. మూడో కొడుకు భరత్ వర్మ గారి భార్య ఇందుజాదేవి వీళ్లకు ఇద్దరు పిల్లలు పెద్ద కొడుకు గగన్, రెండో కొడుకు ఆనంద్. లాస్య అజయ్, అంకిత్ కన్నా ఐదు ఏళ్లు చిన్న. రామకృష్ణ గారి పెళ్లి చేసుకున్న పది ఏళ్లకు పుట్టింది. అది కాక నాలుగు తరాల తర్వాత పుట్టిన ఆడపిల్ల కావడం వల్ల ఆమె ఎంతో అపురూపంగా చూసుకుంటారు. తన సేఫ్టీ కోసం కరాటే, సెల్ఫ్ డిఫెన్స్ వంటివి నేర్పించారు. అలాగే తనకు సెక్యూరిటీ కూడా తనకు తెలియకుండా ఏర్పాట్లు చేశారు. ఇంట్లో అందరికీ ప్రాణం తనంటే.
దేవ్ రేపు దేవ్ ఫ్యామిలీ గురించి తెలుసుకుందాం. ఇంకా ఉంది. ప్లీజ్ మిస్టేక్ ఉంటే చెప్పండి, మార్చుకుంటాను.